అనంతపురం జిల్లా తాడపత్రి నియోజకవర్గం పెద్దపప్పూరు మండలం చాగల్ల గ్రామంలో ఘనంగా మాదిగల చిరకాల కోరికైనటువంటి ఎస్సీ వర్గీకరణ సాధించుకున్న సందర్భంగా మాదిగల ముద్దుబిడ్డ, అణగారిన కులాల ఆత్మ బంధువులు, వికలాంగుల ప్రత్యక్ష దైవము అయినటువంటి పద్మశ్రీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారి కృషి ఫలితంగా మొన్నటి రోజున రాష్ట్ర అసెంబ్లీలో అయితేనేమి, గవర్నర్ అయితేనేమి ఆర్డినెన్సు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణకు ఆర్డినెన్స్ చేయడం చాలా శుభ సందర్భం, శుభ పరిణామం కూడా మేము తెలియజేస్తున్నాం. వారందరికీ కూడా కూటమి ప్రభుత్వమైనటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముప్పై ఒక్క సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేసిన మాన్యశ్రీ మందకృష్ణ ఫలితం వీరందరి చొరవతో ఎస్సీ వర్గీకరణ సాధించడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ సాధించడం ఆంధ్రప్రదేశ్లో అయితేనేమి, తెలంగాణలో అయితేనేమి, ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి MRPS కార్యకర్తల కృషి ఫలితంగానే ఎస్సీ వర్గీకరణ జరిగిందని కూడా మేమందరం కూడా సగౌరవంగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నామని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు శనివారం రోజున దాదాపు మూడు రోజులైతుంది ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ ఇవ్వడం, ఎస్సీ వర్గీకరణ అమల్లోకి వచ్చినది. వచ్చిన వెంటనే డిఎస్సిని కూడా విడుదల చేయడం చాలా చాలా శుభపరిణామని కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి యాభై మంది ప్రజలందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలను కూడా దాదాపు ముప్పై ఒక్క సంవత్సరాల నుంచి అలుపేరగని పోరాటం చేస్తున్న మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారికి మద్దతు ప్రకటించినారు. అన్ని రాజకీయ పార్టీలను కూడా మద్దతు ప్రకటించి ఈరోజు ఎన్నికల హామీలో భాగంగా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు నిన్నటి రోజు మొన్న మూడు రోజుల కిందట ఆర్డినెన్స్ ఇవ్వడం కూడా జరిగింది. చాలా శుభపరిణామాన్ని కూడా మేము తెలియజేస్తున్నాం. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారి కృషి ఫలితంగానే వచ్చింది ఈ వర్గీకరణ ఆర్డినెన్స్ అని కూడా మేము తెలియజేస్తూ మేము చాలా సంతోషపడుతున్నాం. మాదిగలందరం కూడా ఈ వారం పది రోజులు కూడా ప్రతి గ్రామంలో తాడపత్రి నియోజకవర్గంలోని పెద్దపప్పూరు, యాడికి, యాడికి, పెద్ద వడుగూరు, తాడపత్రి, తాడపత్రి టౌను, అలాగే అనంతపురం, ఉమ్మడి అనంతపురం జిల్లాల్లో అరవై మూడు మండలాల్లో ఘనంగా పండగ వాతావరణం చేసుకుంటామని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన చాగల్లు గ్రామ మహిళలకు, పెద్దలకు, యువకులకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ జై మాదిగా, జై మందకృష్ణ.
జై మాదిగ.